Hello, good morning, welcome to my channel Mee Sithakokachiluka. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మీ ముందు ఒక మంచి వీడియోతోన ఎక్సర్సైజ్తోన వచ్చేస్తున్నా. ఈరోజు ఎక్సర్సైజ్ వల్ల మనకి యూస్ఫుల్ అయ్యేవి ఏంటంటే ఆర్మ్ ఫ్యాట్, ఇంకా మనకు పీరియడ్స్ రెగ్యులర్ రాని వాళ్ళకి ఈ నేను చేసే ఎక్సర్సైజ్ ఇది ఒక 7 డేస్ చేశారంటే ఖచ్చితంగా పీరియడ్ వస్తుంది. నాకు ప్రూవ్ అయింది. ఇది వచ్చేసి ఫిఫ్త్ డే కదా, నాకు ఫిఫ్త్ డేకి నాకు పీరియడ్ వచ్చేసింది ఆఫ్టర్ 4 మంత్స్. నేను ఏ డీటాక్స్ డ్రింక్స్ తీసుకోలేదు, ఏ ట్యాబ్లెట్స్ కూడా వాడలేదు. న్యాచురల్గా అయితే నాకు పీరియడ్ వచ్చేసింది. అందుకే నాకు కొంచెం పెయిన్ కూడా వస్తుంది ఎక్సర్సైజ్ చేయడం వల్ల. నేను చెప్పాను కదా, కొంచెం లైట్గా పెయిన్ వస్తే మనకి రిజల్ట్ అనేది తొందర ఉంటుంది. నేను స్టార్టింగ్ నుంచి చేస్తున్న ఎక్సర్సైజ్లు అయితే ఆర్మ్ ఫ్యాట్ కోసం. నాకు బాడీ ఫ్యాట్ కంటే నాకు ఆర్మ్ ఫ్యాట్ ఇంకా థై ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. అందుకని నేను ఆర్మ్స్కి థైస్కి ఎక్కువ ఎక్సర్సైజెస్ చేస్తున్నా. ఇంకా పీరియడ్స్ రెగ్యులర్ రావడానికి ఇవైతే ఫస్ట్ వార్మప్స్. నేను వార్మప్స్ అన్నీ ఆర్మ్ ఫ్యాట్ కోసం అయితే చేస్తున్నా. నెక్స్ట్ పీరియడ్స్ కోసం అయితే నెక్స్ట్ షిఫ్ట్ అయిదాం. నేను చేసే ప్రతి ఎక్సర్సైజ్ కూడా బాగా స్ట్రెచ్ అయ్యి చేస్తా, అయితే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇది హిప్ రౌండ్ కూడా నేను చాలా స్ట్రెచ్ అయ్యి చేస్తా, బాగా ఎఫెక్ట్ మొత్తం అబ్డామెన్ మీద ఉన్నట్టు అలాగా చేస్తా. పైన పైన చేస్తే అసలు మనకు పీరియడ్ అనేది రాదు. అందుకే కొంచెం హెవీగానే చేయాలి. మనం డే బై డే హెవీ హెవీగానే చేసుకుంటూ పోవాలి. ఈరోజు చేసిన ఎక్సర్సైజెస్ రేపు చేసి మళ్ళీ ఎల్లుండి చేయొద్దు. అలాగా.
ఎవరికైనా పీరియడ్స్ రెగ్యులర్గా రాకుంటే, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచి అయినా స్టార్ట్ చేయండి. ఎందుకంటే దాన్ని చాలా సఫర్ అవుతారు. దానికోసం అయితే పీరియడ్ రాలేదు కదా అని స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. మన గర్ల్స్కి ఏంటంటే పీరియడ్ వచ్చేస్తే మనకు చాలా స్ట్రెస్ తగ్గుతుంది. మళ్ళీ పీరియడ్ ఒక్క రోజు లేట్ అయినా అరే పీరియడ్ రాలేదు ఇంకా అలాగని చాలా స్ట్రెస్ అయిపోతాము. ఇంకా ఇవైతే మొత్తం బెండింగ్స్, మనం మన అబ్డామిన్ని మొత్తం మనం మూవ్ చేయాలి. మొత్తం మన అబ్డామిన్ ఎప్పుడు కాన్స్టెంట్గా ఒక దగ్గర ఉండొద్దు, మూమెంట్ ఇచ్చుకుంటూ ఉండాలి. అయితే లోపల ఉన్న సిస్ట్ అనేవి మనకి తగ్గి మనకి పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అవుతాయి. ఇవన్నీ చేస్తున్నావు మరి నువ్వు డాక్టర్వా, లేకపోతే నువ్వు న్యూట్రిషనిస్టా, లేకపోతే ఫిట్నెస్ ట్రైనరా అని అడగొచ్చు. నేనైతే ఏది కాదు. నేనేంటంటే
యూట్యూబ్లో లేకపోతే గూగుల్లో అలా నేను సెర్చ్ చేస్తూ ఉంటా, నాలాగా ప్రాబ్లం ఎవరికైనా ఉందా, లేకపోతే ఎవరైనా ఇలా తగ్గించుకున్నారా న్యాచురల్గా, ఇంకా ట్రీట్మెంటే వాడాలా దీనికి అన్నట్టు. అలా అని నేను అన్నీ తెలుసుకొని ఎక్సర్సైజ్ చేస్తే ఇక్కడ వర్క్ చేస్తుంది అలా అని నేను తెలుసుకొని మీకు చెప్తున్నా. నాకు యూజ్ అవుతుంది, అందుకనే నేను వీడియోస్ చేసి చూపిస్తున్నా. ఒకవేళ నాకు యూజ్ అవ్వకుంటే నేను చేసి కూడా వేస్ట్ కదా, అందుకని.
ప్రజెంట్ నేనైతే వెయిట్ లాస్ కోసం అయితే కాదు, ఫస్ట్ నా బాడీని మొత్తం మూమెంట్స్ ఇవ్వాలి. నేను ఎక్కడైతే కాన్స్టాంట్గా ఉంచుకుంటున్నానో నా అబ్డామిన్ని, దానికి నేను మూమెంట్స్ ఇచ్చి లోపల ఉన్న సిస్ట్ని కరిగియాలని నా టార్గెట్. నాకైతే 5 డేస్కే పీరియడ్ వచ్చిందంటే నాకు రిజల్ట్ వచ్చిందనే అనిపిస్తుంది. ఇప్పుడనే కాదు, నేను ఎప్పుడు పీరియడ్ ఇట్లా లేట్ అయినా 1 వీక్ చేశానంటే నాకు ఖచ్చితంగా పీరియడ్ వస్తుంది. మరి నా నెగ్లిజెన్స్ వల్ల నేను ఇంత దాకా తెచ్చుకున్నా, అప్పటి నుంచే చేసింటే ఈ పాటికి తగ్గుతుండే. ఇప్పుడు అయితే నేను రెగ్యులర్గా అయితే చేస్తున్నా, ప్లస్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. అంటే ఎక్కువ ట్యాబ్లెట్స్ కాదు, జస్ట్ నార్మల్గా ఓవులేషన్ లాగా, ఓవులేషన్ అవ్వడానికి, లేకపోతే అసలు అది కూడా వాడట్లేదు, కొద్ది కొద్దిగా వాడుతున్నా అంతే. డాక్టర్ అయితే ఫస్ట్ నాకు 60-70% నువ్వు ఎక్సర్సైజ్ డైట్తోనే తగ్గించుకోవాలి, నేను 30% మాత్రమే నీకు ట్యాబ్లెట్స్ ప్రిఫర్ చేస్తా అలా అని చెప్పారు. అందుకని ఫస్ట్ అయితే నేను నా బాడీ మొత్తం మూమెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. ప్రతిదీ మీరు ఏ ఎక్సర్సైజ్ చూసినా సరే నా అబ్డామెన్కే మూమెంట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నాకు అది ఒక్కటే ప్రాబ్లం, లేకపోతే నాకు అసలు ఫీవర్ కూడా రాదు. ఆ పీసీఓఎస్ ఒక్కటి తగ్గిపోతే ఇంకా నాకు చాలు. నేను స్టాండింగ్ ఎక్సర్సైజ్ అయితే ప్రతి ఎక్సర్సైజ్ 20 కౌంట్స్ ఇస్తా కదా, ఈ సిట్టింగ్ అయితే నేను 10 10 కౌంట్స్ ఇస్తాను. రైట్ 10, ఇంకా లెఫ్ట్ 10. ఇంకా ప్రతిదీ బెండ్ అవుతూ స్ట్రెచ్ అవుతూనే చేస్తుంటా. ఇంకా బటర్ఫ్లై పోజ్, లేకపోతే ఇప్పుడు నేను చేస్తున్నవి అవన్నీ అబ్డామెన్కి సంబంధించినవే అన్నీ మనం సిట్టింగ్ పొజిషన్లోనే ఉండి చేసుకోవచ్చు. నార్మల్గా మార్నింగ్ అనే కాదు, మనం ఖాళీగా ఉన్నప్పుడు, మన చుట్టుపక్కల ఎవరు లేనప్పుడు కూడా ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనకు మూమెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. నార్మల్గా టీవీ చూసేటప్పుడు, ఫోన్ చూసేటప్పుడు, మనం పడుకున్నప్పుడు కూడా స్లీపింగ్ ఎక్సర్సైజ్ కూడా ఉంటాయి పీసీఓఎస్కి. ప్రతిదీ ఏంటంటే మనకి అబ్డామెన్కి మూమెంట్ రావాలి అంతే. మనకి ఇంకా మంచి రిజల్ట్స్ రావాలంటే మార్నింగ్ 45 మినిట్స్, నా ఈవినింగ్ ఒక 30 మినిట్స్ అలా చేసినా మంచి రిజల్ట్ ఉంటుంది. ఏది చేసినా సరే ఎంటీ స్టమక్తో చేయాలి. మార్నింగ్ అయితే ఎంటీ స్టమక్ వాటర్ తాగేసినా ఏం కాదు, కానీ ఫుడ్ తినకుండా మనం చేయొచ్చు అన్నీ. ఇంకా ఈవినింగ్ కూడా స్నాక్ తినకుండా వాటర్ తాగేసి అలా చేసి తర్వాత స్నాక్ తీసుకోవచ్చు. అయితే మనకి ఆకలి కూడా తగ్గుతుంది. మనం మళ్ళీ తిని చేసినామంటే ఇంకా మళ్ళీ ఎక్కువ ఆకలేస్తుంది కాబట్టి తినకముందే చేస్తే బెస్ట్. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్నింగే చేస్తున్నా, ఈవినింగ్ అయితే టైం అస్సలు దొరకట్లేదు. ట్రై చేయాలి ఈవినింగ్ కూడా చేయడానికి. ఇంకా మార్నింగ్ అయితే వాకింగ్ వెళ్దామని అనుకుంటున్నా. మాకు పక్కనే పార్క్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను చేసే ఎక్సర్సైజ్ అయితే ఓవ్యులేషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది, అంటే ఎగ్ డెవలప్మెంట్కి. ఇది డైలీ కనీసం ఒక 20-40 టైమ్స్ చేస్తే మనకి ఎగ్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. అందుకే ఎవరైతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తారో పీసీఓఎస్ ఉన్న వాళ్ళు ఈ ఎక్సర్సైజ్ని మాత్రం అసలు స్కిప్ చేయొద్దు.
Right side 20 times, left side 20 times ఖచ్చితంగా చేయాలి. మనకి ఈజీగా కూడా అనిపిస్తుంది. మనకి చెయ్యి మనకి హ్యాండిల్ బాగానే ఉంటుంది కాళ్ళతోన, కాబట్టి మనం చేయగలుగుతాం ఈజీగానే. ఇంకా వాటర్ అయితే బాగా తీసుకోవాలి. 3 to 4 litres compulsory తీసుకోవాలి. అయితే మన బాడీ హైడ్రేటెడ్గా ఉంటుంది. ఇంకా మన స్కిన్ కూడా బాగుంటుంది. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఏంటంటే స్కిన్ కొంచెం డల్ అవుతుంది కదా, కానీ వాటర్ తాగడం వల్ల, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది డల్ అవ్వదు, ఇంకా ఇంకా షైన్ అవుతుంది మంచిగా లిక్విడ్స్ తీసుకుంటే. ప్రతి 20 కేజెస్కి 1 లీటర్ ఆఫ్ వాటర్ అవసరం ఉంటుంది. ఇప్పుడు 60 కేజెస్ ఉంటే 3 లీటర్స్ తాగాలి. ఇప్పుడు నేను 69 ఉన్న ప్రజెంట్ కాబట్టి నేను 3.5 లీటర్ వాటర్ తాగాలి. ప్రతి 20 కేజెస్కి మనకి 1 లీటర్ అవసరం ఉంటుంది. అందుకోసం చెక్ చేసుకోవాలి మనం. ఇప్పుడు 20 కేజీ ఉన్న వాళ్ళేమో 1 లీటర్ తీసుకోవాలి, 40 ఉంటే 2 లీటర్స్, 60 ఉంటే 3 లీటర్స్, అలాగా కౌంట్ చేసుకోవాలి మనము. కొంచెం ఎక్కువ కూడా తాగొచ్చు, కానీ మరీ ఎక్కువ కూడా తాగొద్దంట వాటరు. వాటర్ అనేది ఎలాగన్నా తీసుకోవచ్చు, లైక్ బటర్ మిల్క్, మజ్జిగ లాగా, లేకపోతే లెమన్ వాటర్ లాగా, లేకపోతే ఫ్లేవర్డ్ వాటర్ ఉంటుంది కదా, మనం ఒక బాటిల్లో వాటర్ ఫిల్ చేసి దాంట్లో కొన్ని కొన్ని పుదీనా ఆకులు పెట్టేసి ఒక గంట సేపు తర్వాత తాగితే మనకు పుదీనా ఫ్లేవర్ మొత్తం వాటర్లో దిగి అప్పుడు మనం తాగితే మనకి ఎక్కువ వాటర్ తాగాలనిపిస్తుంది. లేకపోతే మనకు తులసి ఆకులు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం తుంచి దానిలో పెట్టేసి ఒక గంట తర్వాత తాగిస్తే అది కూడా మనకి పుదీనా ఫ్లేవర్తోనే అది కూడా మనకు బాగుంటుంది. నార్మల్గా మనకు గుడిలో తీర్థం ఇస్తారు కదా, అదే పుదీనా తీర్థం, అది అలాగనే అనిపిస్తుంది. మనం ఎక్కువ తాగేయచ్చు. మనం తాగినప్పుడల్లా మనం ఒక పావు లీటర్ తాగేసినా మనకు సరిపోతుంది. కొందరికైతే బాడీ హీట్ ఉండదు కదా, వాళ్ళు అలాంటి వాళ్ళైతే మంచిగా మనం జింజర్ వాటర్ తాగొచ్చు. జింజర్ టీ ఉంటుంది కదా, జింజర్ టీ, లేకపోతే వామ వాటర్, లేకపోతే జీరా వాటర్ అలాగా చేసుకొని కూడా తాగొచ్చు. ఇంకా వేడి ఉండే వాళ్ళు ఏంటంటే అవి తాగినా ఎక్కువ వాటర్ తీసుకోవాలి, అయితే మనకు వేడి అనేది కంట్రోల్ అవుతుంది. లేకపోతే మనకి హీట్తోనే అన్ని పింపుల్స్ వచ్చేస్తాయి, ఫేస్ అంతా డల్ అయిపోతుంది. అందుకని అవి అవాయిడ్ చేస్తే కూడా బెస్టే, కానీ తాగినా బెస్టే. వేడి ఉన్న వాళ్ళైతే కొంచెం అవాయిడ్ చేయాలి. వేడి లేని వాళ్ళైతే తాగితే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి పీరియడ్ రావడానికైతే. ఇంకా జింజర్ వాటర్ అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది పీరియడ్కి అయితే. ఏం లేదు, కొంచెం ఒక అల్లం ముక్క ఉంటుంది కదా, అది కట్ చేసేసి 2 గ్లాసెస్ వాటర్ పోసి అది 1 గ్లాస్ అయ్యే వరకు మరిగి నైట్ పడుకునే ముందు తాగేస్తే మనకి బాడీ హీట్ అయ్యి మనకి పీరియడ్ అనేది వస్తుంది. వెంటనే అయితే రాదు, ఒక వారం రోజులు అలా అలా తాగేస్తే డైలీ అప్పుడు వస్తుంది మనకు పీరియడ్.
ఇదైతే మలాసన. ప్రతి ఒక్కరూ రోజు కనీసం 5 మినిట్స్ అయినా ఇలా కూర్చోవాలి అని చెప్తారు. మరి దీని యూస్ఫుల్ టిప్స్ ఏందో నాకు కూడా తెలీదు. ప్రతి ఒక్కరైతే డైలీ 5 మినిట్స్ అన్నా ఇలా కూర్చోవాలని చెప్తారు. ఇంకా ఇది పీసీఓఎస్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. పీసీఓడి ఉన్నా లేకున్నా 5 మినిట్స్ అయితే ఖచ్చితంగా కూర్చోవడానికి ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు నేను చూపించే ఎక్సర్సైజ్ కూడా పీసీఓడి ఉన్న వాళ్ళకి చాలా మంచిగా పనిచేస్తుంది.
ఏం లే, కాళ్ళ దగ్గర మంచి బొటన వేలు దగ్గర చేతులు పెట్టేసి పైకి కిందికి స్క్వాట్స్ చేస్తాం కదా, అలాగా. ఇంకా థై ఫ్యాట్ తగ్గడానికి కూడా యూజ్ అవుతుంది. ఇవేంటంటే ఒకదానితోనే ఇంకొకటి లింక్ అయి ఉన్నాయి. ఇప్పుడు మనం పీసీఓఎస్కి చేస్తున్నవన్నీ మనకి సైడ్ ఫ్యాట్ కూడా తగ్గుతుంది, అలాగని మనకి థై ఫ్యాట్ కూడా తగ్గుతుంది, రెండుగా యూజ్ అవుతాయి. ఇప్పుడు నేను ఇంకా ప్రాణాయామ ఇవైతే ప్రతి వీడియో చెప్తున్నా నేను, ఏం మిస్ చేసినా సరే ప్రాణాయామ మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఏంటంటే మనకి కొంచెం బ్రెయిన్కి ప్రశాంతంగా ఉంటుంది మనం ప్రాణాయామ చేయడం వల్ల. కాసేపు మెడిటేషన్ ఒక 2 మినిట్స్ మెడిటేషన్ చేసి తర్వాత నేను మన చిట్కిన వేలు బొటన వేలు రెండు ఉంటాయి కదా, వాటితో చిట్కిన వేలుతో ఇటు సైడ్ నుంచి గాలి పీల్చుకొని లెఫ్ట్ సైడ్ నుంచి మనం ఇన్హేల్ చేయాలి. ఎగ్జేల్ ఇన్హేల్, మళ్ళీ ఎగ్జేల్ చేసిన దగ్గర ఇన్హేల్ చేసి మళ్ళీ ఎగ్జేల్ చేయాలి నెక్స్ట్ దాంతో, అలాగా చేయాలి. స్టార్టింగ్ ఒక 2-3 డేస్ అయితే మనకు కొంచెం హెడేక్ వచ్చినట్టు అనిపిస్తుంది చేసినప్పుడు, కానీ తర్వాత చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది, బ్రెయిన్ మొత్తం ఫ్రెష్ అవుతుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నార్మల్గా ఎక్సర్సైజ్ చేయకుండా ఒకసారి ప్రాణాయామం ఒక్కటి చేసి చూడండి, కొంచెం లైట్ హెడేక్ వచ్చి తర్వాత మనకి రిలాక్సింగ్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇది నేను చేస్తున్నది ఏంటంటే ఇన్హేల్ చేసి ఎగ్జేల్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా చేయాలి, ముక్కుతోన చేయాలి. అలాగా చేస్తే కొంచెం అబ్డామిన్కి ప్రెషర్ పడి కొంచెం లైట్ పెయిన్ వస్తుంది. ఇంకా తర్వాతదైతే కొంచెం ఒక 2 మినిట్స్ అలా నార్మల్గానే మెడిటేషన్ చేసుకొని చేతులు రబ్ చేసుకొని మన ఫేస్ మీద అప్లై చేసుకుంటే ఫేస్ అంతా మనకి ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇంకా నా డే మొత్తం మనం యాక్టివ్గా ఉండడానికి ట్రై చేస్తాము. ఇంకా ఇప్పుడు నా డే రొటీన్ అయితే స్టార్ట్. ఇంకా ఫస్ట్ వెళ్ళగానే కొంచెం ముఖం కడుక్కొని బ్రష్ చేసి తర్వాత నేను ఫస్ట్ వామ్ వాటర్ అయితే తాగేస్తాను. లోపల ఉన్న పౌడర్ అయితే నాది సోరియాసిస్కి సంబంధించింది కాబట్టి అది అస్సలు స్కిప్ చేయను.
ఇంకా
దాంట్లోనే ఇంకా వేడి వాటర్ వేసి తాగేస్తే అది కూడా అయిపోతుంది, ఇంకా వామ్ వాటర్ తాగినట్టు కూడా అనిపిస్తుంది కాబట్టి ఒక గ్లాస్ అయితే తాగేస్తా. నెక్స్ట్ ఒక గంట అలాగ బ్రేక్ ఇచ్చి నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నా. నా బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఏంటంటే సాలడ్ ఉంటుంది కదా, నార్మల్గా ఫ్రైడ్ సాలడ్, బీట్రూట్, క్యారెట్, ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ వేసి నేను నెయ్యితోనే ఫ్రై చేస్తున్నా. అంత మొత్తం ఫ్రైగా మొత్తం ఉడికేటట్టు కాదు, సగం కచ్చిగానే ఉండేటట్టు ఫ్రై చేసుకొని నేను తినేస్తా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అది నార్మల్ కర్రీ లాగా కూడా తినొచ్చు, కానీ నాకు కర్రీ కంటే ఇలా ఫ్రై చేసుకుంటేనే ఇష్టం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడయ్యాక కొంచెం నెయ్యి పెట్టుకొని జీలకర్ర వేసి ఇంకా టమాటా, ఒక ఉల్లిగడ్డ, క్యారెట్, బీట్రూట్ అన్నీ ఒకటేసారి పెట్టేసి కొంతసేపు ఫ్రై చేస్తే చాలు.
కొద్దిగా
కొంచెం కచ్చిగానే తింటే కూడా బాగుంటుంది. నేను ఇంకా దీంట్లో ఏంటంటే నేను కొంచెం పెరుగు యాడ్ చేసుకొని తినేస్తున్నా. ఏ సాలెడ్ అయినా మనం పచ్చిగా పచ్చిగా తినబుద్ధి కాకుంటే కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటే మనం ఈజీగా తినేస్తాము. స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, ఇంకా అలవాటు అవుతుంటే నార్మల్గా కూడా తినేస్తాము. ఇవైతే ఫ్రై అయినాక లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా. ఇది ఒక టిప్పు, కొత్తిమీరని ఇలాగే స్టోర్ చేయకుండా ఇలా ఆకులు కాడికి తీసి ఒక బాక్స్లో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2 వీక్స్ దాకా ఫ్రెష్గానే ఉంటాయి. నేనైతే అలానే చేస్తా. ఇప్పుడైతే నేను సగం తీసేసి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేస్తున్నా. నెక్స్ట్ అయితే కొంచెం కారం పసుపు పెట్టి అది జస్ట్ ఫ్రై లాగా చేసేస్తున్నా, ఎందుకంటే అది మధ్యాహ్నం కూడా యూజ్ అవుతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేస్తున్నా. ఇంకా నాది ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి మనకి ఎంత కావాలో అంత తీసేసి అవి పెరిగేసుకొని నేను తినేస్తా. నెక్స్ట్ అయితే కొంచెం కారం పసుపు వేసి అది మధ్యాహ్నంకి మనకి కూరలాగా కర్రీలాగా యూజ్ అవుతుంది.
దానిలో కొంచెం
కారం ఉప్పు వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. అది మనకి అన్నంతోన తిన్నా మనకి చాలా మంచిగా అనిపిస్తుంది, లేకపోతే చపాతీతోన కూడా తినొచ్చు. నేనైతే అది ఎక్కువ శాతం అయితే అలానే తింటా. ఇది మార్నింగ్ కాబట్టి సాలెడ్ అని ఉప్పు కారం ఏది లేకుండా అట్లా తినేస్తున్నా. ఎక్కువ అయితే అలానే చేసుకుంటా. ఇంకా ఈజీ, ఒక 15 మినిట్స్ కూడా పట్టదేమో అది చేయడానికి. ఇంకా ఇప్పుడైతే కొంచెం పెరుగు యాడ్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే తినేస్తున్నా. ఇదండి నా బ్రేక్ఫాస్ట్. పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్, ఇది ఒక ఖర్జూరం, ఫ్లాక్స్ సీడ్స్ అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఇంకా పెరిగేసుకొని నా బ్రేక్ఫాస్ట్ని అయితే ఈరోజు ఎంజాయ్ చేస్తున్నా. నాకైతే బాగానే అనిపిస్తుంది. మరి కొత్తగా తినేటోళ్ళు అయితే తినలేరేమో, నాకైతే అలవాటు కాబట్టి బాగానే అనిపిస్తుంది. ఇదైతే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ గోధుమ రవ్వ. నేను ఎట్లా చేసుకుంటా అంటే ప్యాన్ పెట్టి తక్కువ తక్కువ ఘీ తినొచ్చు ఎక్కువనే, కానీ నేను మార్నింగ్ కూడా తిన్నా కాబట్టి ఇది తక్కువ.
పెద్ద గోధుమ రవ్వ, సన్నది కాకుండా ఇది లావుది.
కొంచెం జీలకర్ర, ఇవేంటంటే గోధుమ రవ్వ.
నేను ఒక గ్లాస్ వేస్తున్నా కానీ చాలా ఫుల్ అయిపోయింది, నేను సగమే తిన్నాయేమో. బాగానే అనిపిస్తుంది, రైస్ లానే అనిపిస్తుంది. కానీ ఇంకా రైస్ అలవాటు పడ్డాం కాబట్టి ఇది కూడా తినొచ్చు, కానీ కొంచెం అలవాటు అవ్వాలి. ఒక గ్లాస్కి నేను 2 గ్లాసెస్ వేసి ఇంకా మొత్తం దగ్గరికి అయ్యే వరకు మరిగిస్తున్నా. నెక్స్ట్ కొంచెం అయితే సాల్ట్ వేస్తా, కొంచెం లైట్గా సాల్ట్ వేస్తున్నా అంతే. ఇది నేను ఒక్కదాన్నే తింటా కాబట్టి ఇది నాకు ఈవినింగ్ కూడా తినొచ్చు, కానీ ఇంకా మధ్యాహ్నం ఈవినింగ్ ఒకటేలాగా ఎలాగని తినట్లేదు. ఇంకా అది ఉడికేలోపు నేనైతే సాలడ్ కానీ ఈరోజు కీరా ఉంది కాబట్టి కీరా తింటున్నా. కీరాలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం డైలీ ఒక హాఫ్ కీరా అయినా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. ఇంకా నా లంచ్ ప్లేట్ అయితే ఇది. మార్నింగ్ది క్యారెట్ బీట్రూట్ ఫ్రై.
ఇంకా ఈరోజు డిన్నర్కి అయితే నేను పోహా చేసుకున్నా, అటుకుల ఉప్మా తెలుసు కదా, అది చేసుకున్నా.
ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share and subscribe my channel. Bye.